కృష్ణప్రసాద్ని విడిపించమని బతిమలాడటం కోసమని చెప్పి భూమి శరత్చంద్ర దగ్గరికి వెళ్తుంది. కానీ శరత్చంద్ర మాత్రం భూమి ఎంత చెప్పినా వినిపించుకోకుండా ఆఖరికి శోభచంద్ర మీద భూమి ఒట్టు వేసినప్పటికీ అవేవి కూడా నమ్మకుండా భూమిని బయటకు గెంటేస్తూ ఉంటాడు. అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. బావ ఎప్పటికీ ఈ భూమి మాటలు నమ్మకుండా చేయాలి అని అపూర్వ అనుకుంటుంది. భూమి ఏడుస్తూ అక్కడి నుండి ఇంటికి వచ్చేసిన తర్వాత, అమ్మ భూమి ఏమైందమ్మా, మీ నాన్నగారు ఒప్పుకున్నారా అని చెప్పి శారద అడుగుతూ ఉంటే, లేదత్తయ్య, నేను ఎంతగానో బతిమలాడాను, ఆఖరికి మా అమ్మ మీద కూడా ఒట్టు వేసి చెప్పాను, అయినా సరే ఆ అపూర్వ మాయలో పడి నాన్న నా మాటలు నమ్మడం లేదు, మావయ్యే అమ్మను హత్య చేశాడని చెప్పి నాన్న బలంగా నమ్ముతున్నాడు. రేపు ఏదో ఒక విధంగా కోర్టులో జడ్జి గారిని బతిమలాడి మావయ్యకి శిక్ష పడకుండా నేను ఏదో ఒకటి చేస్తాను అత్తయ్య, మీరేమీ బాధపడకండి అని చెప్పి మావయ్యకి శిక్ష పడదని నేను మీకు హామీ ఇస్తున్నాను, ప్లీజ్ అత్తయ్య ధైర్యంగా ఉండండి అని చెప్పి భూమి శారదకు చెప్తూ ఉంటుంది. తర్వాత రోజు ఉదయాన్నే శారద, భూమి వీళ్ళంతా కూడా కోర్టుకు వస్తూ ఉంటారు. ఇకప్పుడు గగన్, అమ్మ ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతూ ఉంటే, కోర్టుకు రా, నువ్వెలాగో ఆయనను బెయిల్ మీద విడిపించడానికి సాయపడలేదు, ఏదో ఒక విధంగా జడ్జి గారిని బతిమలాడైనా ఆయనను బయటకు తీసుకొచ్చుకుంటామని చెప్పి శారద అంటూ ఉంటుంది. నువ్వు కోర్టుకు వెళ్ళడానికి వీల్లేదమ్మా, మనల్ని మోసం చేసిన నీచుడు, మనం రోడ్డున పడ్డానికి కారణమైన అతన్ని చూడ్డానికి నువ్వు వెళ్ళడం ఏంటి, ఏమీ అవసరం లేదు, నిజంగా అతను తప్పు చేసుంటే చట్ట ప్రకారం శిక్ష పడి తీరుతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో శారద, రే గగన్, ఆయన నీ తండ్రిరా, నువ్వు నాకు కొడుకు కంటే ముందు ఆయన నా భర్త, నా భర్తను విడిపించుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. నువ్వు ఆయనను తండ్రిగా ఒప్పుకోకపోవచ్చు, కానీ ఆయనను ఇంకా నేను భర్తగానే భావిస్తున్నాను, కాబట్టి నేను వెళ్ళే తీరుతాను, నీకు రావడం ఇష్టం లేదు కాబట్టి నువ్వు ఇంట్లోనే ఉండు అంటూ శారద, భూమి, చెర్రీ వీళ్ళంతా కలిసి కోర్టుకు వస్తారు. కోర్టులో అపూర్వ భూమి దగ్గరకు వచ్చి, నువ్వు నిన్న మీ నాన్నను ఒప్పించి కృష్ణప్రసాద్కి బెయిల్ తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు చేశావు కదా, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవేవి కూడా పనికిరావు, ఎందుకంటే మీ నాన్న నా మాటే వింటాడు. ఈరోజు కోర్టులో ఆ కృష్ణప్రసాద్కి ఖచ్చితంగా శిక్ష పడి తీరుతుంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో భూమి, నేనుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ మావయ్యని జైలుకు వెళ్ళనివ్వను, నీ పన్నాగాలేవి సాగనివ్వను, ఖచ్చితంగా శిక్ష పడేది నీకే, అతి త్వరలో నీకు శిక్ష పడి తీరుతుంది. జైలు శిక్ష అనుభవించడానికి సిద్ధంగా ఉండు. ఎప్పటికైనా చెడు పైన గెలిచేది మంచి అని చెప్పి భూమి అపూర్వతో ఛాలెంజ్ చేస్తుంది. కోర్టులో కృష్ణప్రసాద్ని ప్రవేశపెడతారు. అప్పుడు జడ్జి గారు డిఫెన్స్ లాయర్ వారు మాట్లాడండి అని చెప్పి అంటూ ఉంటే కృష్ణప్రసాద్ అని ఈ ముద్దాయి నిండు గర్భిణి అయిన శోభచంద్ర గారిని అతి దారుణంగా చంపేశాడు. ఆస్తి కోసం ఆవిడ్ని చంపేసి శరత్చంద్ర గారి చెల్లెలైన మీరాని పెళ్లి చేసుకుని అదే ఇంట్లో సెటిల్ అయ్యాడు. ఇన్నేళ్లుగా అతనే హంతకుడన్న విషయం ఎవరికీ తెలియకుండా ఎస్కేప్ అవుతూ వచ్చాడు. రీసెంట్గా సూర్య గారి అన్నైన ఇన్స్పెక్టర్ మాధవరావు గారు ఇతని గురించి తెలుసుకునే ప్రయత్నం చేయడంతో ఇతను ఆ ఇన్స్పెక్టర్ గారిని కూడా పొట్టన పెట్టుకున్నాడు. రత్నం అనే ఈ అమ్మాయి ద్వారా అతన్ని చంపించాడు అని చెప్పి జడ్జి గారికి అతను అంతా వివరించిన తర్వాత రత్నంని ఒకసారి బోన్లోకి ప్రవేశపెట్టాల్సిందిగా నేను కోరుతున్నాను అని లాయర్ అనగానే రత్నం వచ్చి బోన్లో నిలబడుతుంది. నమస్కారం సార్, నా పేరు రత్నం. నేను డబ్బు కోసం ఇంతకుముందు చిన్న చిన్న దొంగతనాలు చేసుకునేదాన్ని. ఒకరోజు కృష్ణప్రసాద్ గారు నా దగ్గరకు వచ్చారు. ఒక పెద్ద మొత్తంలో డబ్బిస్తానని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ని చంపేస్తే నా లైఫ్ సెటిల్ చేస్తానని నాకు ఆశ చూపించారు. దాంతో పెద్ద మొత్తంలో డబ్బు వస్తుందనే ఆశతో ఆయన చెప్పారని నేను ఆ ఇన్స్పెక్టర్ని కాఫీలో విషం ఇచ్చి చంపేశాను అని రత్నం జడ్జి గారికి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్ అబద్ధం, తను చెప్పేదంతా అబద్ధం సార్, అసలు ఈ అమ్మాయి ఎవరో కూడా నాకు తెలియదు సార్, ఈ అమ్మాయిని నేను ఎప్పుడూ కూడా చూడలేదు, తను నన్ను ఇరికించాలని ప్రయత్నిస్తుంది అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో ఆర్డర్ ఆర్డర్ అంటూ జడ్జి గారు అంటూ ఉంటారు. లాయర్ కృష్ణప్రసాద్ దగ్గరకు వచ్చి, కృష్ణప్రసాద్ గారు మీరే అత్యంత దారుణంగా శోభచంద్ర గారిని చంపడమే కాకుండా ఆ ఇన్స్పెక్టర్ గారిని కూడా ఎక్కడ మీ గురించి రహస్యాలన్నీ తెలిసిపోతాయేమోనని చంపించారు, ఎందుకు ఈ రెండు మర్డర్లు చేశారు అని లాయర్ ప్రశ్నిస్తూ ఉంటే, లేదు జడ్జి గారు, నేను ఏ తప్పు చేయలేదు అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక్కడ కోర్టులో కూర్చొని ఉన్న శారద మీరా ఇద్దరు కూడా ఏడుస్తూ ఉంటే అపూర్వ ఆనందపడుతూ ఉంటుంది. భూమి ఒక్కసారిగా లేచి నిలబడి, మా మామయ్య ఏ తప్పు చేయలేదు జడ్జి గారు అని అంటూ ఉంటే, నువ్వు ఏం మాట్లాడాలన్నా బోన్లోకి వచ్చి మాట్లాడమ్మా అని జడ్జి గారు అంటూ ఉంటారు. ఇక దాంతో భూమి వచ్చి బోన్లో నిలబడి మాట్లాడుతూ ఉంటుంది. నువ్వెవరమ్మా అని జడ్జి గారు అడుగుతారు. నేను శోభచంద్ర గారి కూతుర్ని జడ్జి గారు, మా మామయ్య ఏ తప్పు చేయలేదు, ఆయన నిరపరాధి అని భూమి అంటూ ఉంటుంది. అలా అని నువ్వెలా చెప్పగలవమ్మా, అప్పటికి నువ్వు ఇంకా పుట్టలేదు కదా అని అంటూ ఉంటే అప్పుడు భూమి ఏ రోజైతే మా అమ్మ మంటల్లో కాలి చనిపోయిందో అదే రోజు మంటల్లో కాలి చనిపోయే ముందు నాకు జన్మనిచ్చింది. నన్ను ఒక టెడ్డీ బేర్లో చుట్టి క్షేమంగా నేను బాగుండాలని కిటికీలో నుండి బయటకు విసిరేసింది. ఇదంతా కూడా నాకు అనే ఒక అతను నాకు చెప్పాడు. మా అమ్మను ఎవరు చంపారో కూడా అతనికి తెలుసు. కానీ అనుకోకుండా అతను ఒక ప్రమాదంలో చనిపోయాడు. మా అమ్మ నన్ను టెడ్డీ బేర్ల చుట్టి బయటకు విసిరేసినప్పుడు నాతో పాటు ఒక కెమెరాని కూడా అందులో ఉంచింది. ఆ కెమెరాలో ఎవరైతే తనని దారుణంగా చంపేశారో అదంతా కూడా రికార్డ్ అయింది జడ్జి గారు. కానీ దురదృష్టవశాత్తు ప్రస్తుతం ఆ కెమెరా పనిచేయడం లేదు. నేను రిపేర్కి ఇచ్చాను. ఆ రిపేర్ షాప్ అతను 3-4 రోజుల నుండి షాప్ తెరవడం లేదు. మీరు నాకు కొంచెం టైం ఇచ్చారంటే ఆ కెమెరా తీసుకువస్తాను. ప్లీజ్ జడ్జి గారు, ఒక వారం రోజులు, వారం అంటే వారం రోజులే నాకు టైం ఇవ్వండి. అప్పటి వరకు మా మామయ్యని బెయిల్ మీద విడుదల చేయాల్సిందిగా నేను కోరుతున్నాను అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ భయంతో వణికిపోతూ శరత్చంద్ర వైపు చూస్తూ ఉంటే శరత్చంద్ర కూడా ఏం జరుగుతుందో ఏంటోనని టెన్షన్గా చూస్తూ ఉంటాడు. ఇకప్పుడు జడ్జి గారు స్వయాన శోభచంద్ర గారి కూతురే సాక్ష్యం తీసుకువస్తానని చెప్తుంది కాబట్టి ఆవిడ మాటలు పరిగణలోకి తీసుకొని వారం రోజుల్లో సాక్ష్యాన్ని తీసుకురావాల్సిందిగా కోరుతూ కృష్ణప్రసాద్కి బెయిల్ మంజూరు చేయడం జరుగుతుందని చెప్పి జడ్జి గారు తీర్పిస్తారు. ఇక జడ్జి గారు తీర్పు ఇవ్వడంతో కృష్ణప్రసాద్ బెయిల్ మీద బయటకు రావడంతో ఎంతగానో భూమి ఆనందపడుతూ, మావయ్య ఈ వారం రోజుల్లోగా మీరు ఏ తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను మామయ్య, ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు శిక్ష పడనివ్వను అని చెప్పి ధైర్యం చెప్తూ ఉంటే కృష్ణప్రసాద్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమిని దగ్గరికి తీసుకుంటాడు. ఆ తర్వాత శారద, ఏమండి ఇంటికి వెళ్దాం పదండి అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు శారద, నేను రాలేను, నేను చేయాల్సిన పని ఒకటి ఉంది, మీరంతా ఇంటికి వెళ్ళండి అని చెప్పి అంటూ ఉంటాడు. శరత్చంద్ర, అపూర్వ వీళ్ళంతా కూడా ఇంటికి వచ్చేస్తారు. అప్పుడు కృష్ణప్రసాద్ చాలా తీవ్రంగా ఆలోచిస్తూ ఈ సమస్యలన్నిటికీ కారణం ఆ అపూర్వ, అసలు ఆ అపూర్వే భూమి మీద లేకుండా చేస్తే ఎటువంటి సమస్య ఉండదు అని చెప్పి అపూర్వని చంపేయాలని కృష్ణప్రసాద్ నిర్ణయించుకుంటాడు. వెంటనే అపూర్వకు ఫోన్ చేసి ఒక చోటుకు రమ్మని కృష్ణప్రసాద్ చెబుతాడు. ఇక్కడికి ఎందుకు రమ్మని చెప్పావని అపూర్వ అనడంతో ఇక్కడైతేనే కదా మన మాటలు ఎవరికి వినిపించవో అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ ఎందుకు రమ్మన్నావో అది చెప్పు అని అంటూ ఉంటే, హత్య చేసింది నువ్వు, శిక్షను అనుభవించేది నేనా? నువ్వు ఒకవేళ నేను జైలు శిక్ష అనుభవించినా నాతో వదిలిపెట్టావు కదా, రేపో మాపో భూమి ప్రాణాలు తీస్తావు. శారదను, గగన్ని, పూర్ణిని ఎవరిని వదిలిపెట్టావు కదా అని అంటూ ఉంటే, ఏమో వదిలిపెట్టనేమో, నా దారికి ఎవరు అడ్డొచ్చినా సరే వాళ్ళను పైకి పంపించేస్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది. నీకంత ఛాన్స్ నేను ఇవ్వనులే, ఎందుకంటే అందరూ ప్రశాంతంగా ఉండాలంటే నువ్వు చచ్చిపోవాలి, నీ ప్రాణం నేను తీస్తాను అని కృష్ణప్రసాద్ కత్తి బయటకు తీస్తాడు. వెంటనే అపూర్వ భయంతో వణికిపోతూ వద్దు వద్దు, నన్ను చంపొద్దు ప్లీజ్ అని చెప్పి కృష్ణప్రసాద్ని బతిమలాడుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, అందరూ ప్రశాంతంగా ఉండాలంటే నువ్వు చచ్చిపోయి తీరాలి, చచ్చిపో అంటూ అలా అపూర్వని పరుగులు పెట్టిస్తూ కత్తితో పొడవబోతూ ఉంటాడో. అప్పుడే శరత్చంద్ర గన్ తీసుకొని కృష్ణప్రసాద్ని చంపడానికి వస్తూ కృష్ణప్రసాద్ అని గట్టిగా అరుస్తాడు. కృష్ణప్రసాద్ ఒక్కసారిగా అపూర్వ గొంతు మీద కత్తి పెడతాడు. ఇక అప్పుడే శరత్చంద్ర మర్యాదగా కత్తి కిందకు పడేసి, లేకపోతే షూట్ చేసి పడేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు. మరోవైపు శారద ఇంటికి వచ్చిన తర్వాత గగన్, ఏమైంది కేస్, ఆ కృష్ణప్రసాద్కి శిక్ష పడిందా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో శారద గగన్ చెంప పగలగొడుతూ, మీ నాన్న నిర్దోషిరా, ఆయనను భూమి బెయిల్ మీద బయటకు తీసుకొని వచ్చింది. ఎంత ఇంటికి రమ్మని బతిమలాడినా రానని ఎక్కడికో వెళ్ళిపోయారు. అసలు హత్య చేసింది ఎవరో తెలుసా? ఆ అపూర్వ. ఆ విషయం నాకు కెమెరా చూసిన తర్వాతే తెలిసింది. ఇన్ని సంవత్సరాలుగా శోభచంద్ర గారిని అత్యంత దారుణంగా చంపేసి ఏమీ తెలియని అమాయకురాల్లాగా తన స్థానంలోకి తిష్ట వేసి భూమిని కూడా ఎన్నోసార్లు చంపాలని ప్రయత్నించింది ఆ అపూర్వ నీచురాలురా. అది బయట ఉంటే ఎంతోమందిని పొట్టన పెట్టుకుంటుంది. ఇప్పుడు మీ నాన్నని కూడా ఏం చేస్తుందో ఏంటోనని నాకు చాలా భయంగా ఉంది. అసలు మీ నాన్న మీరాను పెళ్లి చేసుకోవడానికి కారణం కూడా ఆ అపూర్వే. అప్పటి నుండి మీ నాన్నను ఎమోషనల్గా బ్లాక్మెయిల్ చేస్తూ బలవంతంగా మీరాతో పెళ్లి చేసి మన కుటుంబానికి దూరం చేసింది ఆ అపూర్వ అని చెప్పి శారద చెప్పడంతో ఇక శారద నిజం చెప్పగానే గగన్ కోపంతో రగిలిపోతూ కృష్ణప్రసాద్ని వెతకటానికి బయటకు వెళ్తాడు. ఒకచోట శరత్చంద్ర కృష్ణప్రసాద్ని షూట్ చేస్తూ ఉండడంతో గగన్ అక్కడికి వచ్చి శరత్చంద్రని అడ్డుకుంటాడు. మిస్టర్ శరత్చంద్ర, మా నాన్నను షూట్ చేస్తే అప్పుడు నేను కూడా నిన్ను షూట్ చేస్తాను, ఇక్కడికి ఇక్కడే చంపేస్తాను అని గగన్ బెదిరిస్తూ ఉంటాడు. ఇక గగన్ అక్కడికి రావడంతో కృష్ణప్రసాద్, అపూర్వ, శరత్చంద్ర వీళ్ళంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఎప్పుడైతే గగన్ తనని నాన్న అని పిలుస్తాడో కృష్ణప్రసాద్ ఎంతగానో ఎమోషనల్ అవుతూ కత్తిని కింద పడేస్తాడు. ఈ నీచురాల్ని ఒకేసారి చంపేస్తే సంతోషంగా పైకెళ్ళిపోతుంది. అదే జైలు శిక్ష అనుభవించేలాగా చేస్తే జీవితం అంతా కూడా నరకం అనుభవిస్తుంది.
ఇప్పుడు తొందరపడి దీన్ని చంపొద్దు నాన్న. దీని చేత ఊచలు లెక్క పెట్టించే సాక్ష్యం నేను తీసుకువస్తాను. అప్పటి వరకు ఓపిక పట్టు. ఇన్నేళ్లుగా మన కుటుంబానికి చేసిన అన్యాయానికి ఈ అపూర్వకు సరైన శిక్ష పడాలి అని చెప్పి గగన్ కృష్ణప్రసాద్ని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతూ శరత్చంద్రకు చివరగా వార్నింగ్ ఇస్తూ, చూడు శరత్చంద్ర, ఈ అపూర్వని నమ్మి ఇన్ని రోజులు నెత్తిన పెట్టుకొని చూసుకున్నావు. కానీ నువ్వెంతగానో ప్రేమించిన శోభచంద్రను హత్య చేసింది ఈ అపూర్వ అన్న నిజాన్ని ఎంతమంది చెప్పినా నువ్వు నమ్మడం లేదు. ఆ నిజం నీకు తెలిసిన రోజున ఎందుకు ఈ అపూర్వని ఇంతలా నెత్తిన పెట్టుకొని చూసుకున్నానా అని చెప్పి కుమిలి కుమిలి ఏడుస్తావంటూ గగన్ శరత్చంద్రకు వార్నింగ్ ఇచ్చి కృష్ణప్రసాద్ని తీసుకొని ఇంటికి వచ్చేస్తాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.